జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
పేదింటివాడు మెచ్చింది, గొప్పింటివాడు నచ్చింది, తెల్ల సంకెళ్లను తెంచింది, స్వాతంత్ర్యాన్ని తెచ్చింది.
జై కాంగ్రెస్. మన కాంగ్రెస్. జై కాంగ్రెస్. మన కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మన గాంధీ నెహ్రూల మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు.
జై కాంగ్రెస్. మన కాంగ్రెస్. జై కాంగ్రెస్. మన కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మనకు మహామహులనిచ్చింది, మన దేశమంత మెచ్చింది, ప్రాజెక్టులన్నీ కట్టింది, పల్లె రూపురేఖ మార్చింది.
జై కాంగ్రెస్. మన కాంగ్రెస్. జై కాంగ్రెస్. మన కాంగ్రెస్.
రాజేందర్ గారు, మాజీ సర్పంచ్ గారు అయినటువంటి గంగారాం గారు, మరియు వారి మిత్రులు, సహచరులు, అట్లాగే ఏదైతుందో బీర్పూర్ మండలం కండ్రపల్లి నుండి అక్కడ మాజీ సర్పంచ్ అయినటువంటి రవి గౌడ్ గారు, అట్లాగే తిమ్మాపురం గ్రామం నుండి దళిత సోదరులు, వారందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో కలిసి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ముందుకు రావటం ఆహ్వానించదగ్గ పరిణామం. ఇక్కడ వాస్తవంగా ఏ రాజకీయ పార్టీ కానివ్వండి, గ్రామీణ ప్రాంతంలో నివాసితమైనటువంటి దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మహిళలు, ఆడబిడ్డల సంక్షేమం అనేది ప్రధానమని చెప్పండి. ఇప్పుడు దేశంలోనే అంటే ప్రధాన ఉత్పత్తి రంగం వ్యవసాయం అని చెప్పంటున్నారు. ఆ వ్యవసాయం మనం ఆశించిన మేరకు లాభదాయకంగా ఉన్నప్పుడే గ్రామీణ ప్రాంత ప్రజానికం ఏదైతుందో కొంత ఆత్మస్థైర్యంతో ముందుకు పోగలుగుతారని చెప్పండి. ఇవాళ ఉత్పత్తి రంగం వ్యవసాయం అంటే రైతాంగం, ఇటు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ, ఇటు రైతాంగంపై ఆధారపడి ఉండేటటువంటి కుల వృత్తులే కానివ్వండి, రైతు కూలీలే కానివ్వండి కాక చెప్పంటున్నా, అందరికీ ఉపాధి కల్పింపజేసేది వ్యవసాయం అని చెప్పండి. వ్యవసాయానికి కావాల్సింది మన పెట్టుబడి వ్యయం తగ్గింపు చేయబడాలి.
వ్యవసాయ ఉత్పత్తి పెట్టుబడి తగ్గింపు చేయబడాలంటే మనకు సాగునీటి సౌకర్యం, విద్యుత్ సౌకర్యం, దాంతోపాటుగా ఇతరత్ర రసాయనిక ఎరువులే కానివ్వండి కాక, లేక సాగు సంబంధించినటువంటి ఒక ప్లవింగ్ దున్నకమే కానివ్వండి, ఇవన్నీ కూడా ఏదైతుందో కొంత మనకు భారం కాకుండా మరి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టాలి. సరే, సాగునీటికి సంబంధించి అదృష్టం ఏంటంటే మనము శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిర్మాణంతో మన ప్రాంతం అంతా సస్యశ్యామలం అయిపోయింది. మరి JAGTIAL మండలానికి వెళ్ళి మొదలెడితే ఇప్పుడు JAGTIAL కానీ, సారంగపురే కానీ, బీర్పూర్, రాయికల్ ఏ ప్రాంతం చూసా మనం అంతా కూడా ఏదైతుందో ఎస్ఆర్ఎస్పి ఆయకట్ట పరిధిలో ఉండడంతో కొంత మనకు సాగునీటి సౌకర్యం మనకు లభ్యమవుతున్న విషయం తెలియదు కాదు. దానితో ఎక్కడెక్కడైతే కాలనీలో రాని కాడ బావులపై ఆధారపడి ఉన్నటువంటి రైతాంగానికి కూడా 2004లో అధికారానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉచిత విద్యుత్తు అంటే రైతాంగానికి బావులపై ఆధారపడి వ్యవసాయం చేస్తే విద్యుత్ భారం కాకూడదనే ఒక భావనతోని ఉచిత విద్యుత్ సౌకర్యం దేశంలో ఎక్కడ లేదు అన్నట్టు చెప్పండి. అది ఈనాడు కూడా అంటే telangana రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఆరంభింపజేసినట్టు ఉచిత విద్యుత్ సౌకర్యం కొనసాగింపుగా అమలు చేస్తే ఇవాళ మళ్ళీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి కూడా ఏదైతుందో ఉచిత విద్యుత్ సౌకర్యం మనం పొందడం జరుగుతుందని చెప్పండి. మరి వీటితో పాటుగా మనం పండించే పంటకు కనీస మద్దతు ధర అంటున్నాయి. ఇలా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధర మాత్రం ప్రకటిస్తుంది. ఆ ప్రకటింపబడ్డ మద్దతు ధర రైతాంగాన్ని కల్పింప చేయడం ప్రభుత్వాలు బాధ్యత భావించాలంటున్నాం. ఒకప్పుడు 2004కి పూర్వం నాకు గుర్తుందన్న, మీకు కూడా తెలుసు, ఆనాడు వరి ధాన్యం ధర 400, 450 ఉంటే 50 రూపాయల కోత పడుతున్నాను. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టి తదుపరి గ్రామ గ్రామాన ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేసింది. గ్రామ గ్రామాన దాంతోనే ఏదైతుందో రైతాంగానికి ఇటు రవాణా భారం లేకుండా, అడితి లేదు, అమాలి లేదు, కళ్ళం కాడ వడ్లు జోకేటట్టు కార్యక్రమాన్ని ఆరంభింపజేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. ఇవాళ కూడా చెప్పంటున్నాం, కేవలం ధాన్యానికి సంబంధించే కాదు, రైతు పండించే ప్రతి పంటకు మద్దతు ధర కల్పింప చేయడం ప్రభుత్వ బాధ్యత భావించాలి. అందుకే ఢిల్లీ సరిహద్దులు ఏదైతుందో రైతాంగం సంవత్సరాల తరబడి ఉద్యమిస్తుంది. కేవలం ఒకే ఒక నినాదంతో ఏంటి, ప్రభుత్వం ప్రకటించే మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలి. చట్టబద్ధత కల్పింప చేయబడ్డప్పుడు మాత్రమే రైతుకు ఏదైతుందో ఒక ఆత్మవిశ్వాసం కలుగుతుందని చెప్పండి. ఏ విధంగా వరి ధాన్యాన్ని సేకరిస్తుందో, ఇలా వరి ధాన్యం గోధుమలు సేకరిస్తున్నాయి. అదే మొక్కజొన్న పప్పు దినుసులు చివరికి ఏదైతుందో ఇలా మార్కెట్ ఎప్పటికప్పుడు ఏదైతుందో ప్రభుత్వ రంగ సంస్థల మార్కెట్లో ఇంటర్వ్యూన్ అయిపోయి ఏదైతుందో రైతుకు అండగా నిలవాలి. ఈ అంశంపై ఏదైతుందో ఢిల్లీ సరిహద్దుల్లో ఇలా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఏదైతుందో సంవత్సరాల తరబడి ఉద్యమిస్తుండే. ఏంది ఒకే ఒకటి ఏంటి, కనీస మద్దతు ధరకు చట్టబద్ధ కల్పించాలి. ఇలా మోడీ గారు ఏదైతుందో మరి ఎన్డీఏ ప్రభుత్వం దశాబ్ద కాలం గడుస్తుందా? 10 సంవత్సరాలు ఒకటే ఒకటి చెప్తుంది, దేశం వెలుగుతుంది. సత్యం, దేశం వెలుగుతుంది నాయన. ఎక్కడ వెలుగుతుంది? బడా పెట్టుబడిదారులు, వ్యాపారస్తులకు ఏదైతుందో దేశం వెలుగుతుంది అని చెప్పి, రైతాంగం ఏదైతుందో రుణగ్రస్తులు అయిపోతుందని చెప్పి అంటున్నా. రైతాంగాన్ని రుణముక్తులు చేయాలని చెప్పానంటే రుణం మాఫీ చేయాలి, అప్పు మాఫీ చేయాలి. ఈ సంవత్సరం ఏదైతున్నదో మొరార్జీ దేశాయ్, సారీ, చౌదరి చరణ్ సింగ్. చౌదరి చరణ్ సింగ్ అంటే ఈ దేశంలో కిసాన్ నేత, రైతాంగాన్ని వ్యవసాయాన్ని గుర్తింపు తెచ్చింది ఎవరు అని చెప్పంటే చౌదరి చరణ్ సింగ్ అని చెప్పంటున్నా. ఆనాడు జనతా పార్టీ ఉప ప్రధానమంత్రి ఉండేనని చెప్పంటున్నా. మీరు పిల్లలు, మీకు తెలుసో తెలుగు చెప్పంటున్నా నేను. అప్పుడు 77 ప్రాంతం లోపల ఏదైతుందో మొట్టమొదటిసారిగా దేశంలో ఏదైతుందో రైతాంగానికి వ్యవసాయ రంగంలో రుణమాఫీ చేసిన ఘనత చౌదరి చరణ్ సింగ్ అని చెప్పండి. ఇలా భారత రత్న బిరుదు అంకితం చేసిండు, భారత రత్న బిరుదు ప్రకటించింది. వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధరకు ఏదైతుందో స్వామినాథన్ కమిటీ సూచనకు అనుగుణంగా మద్దతు ధర నిర్ణయింపజేస్తుండే, ఆయనకు భారతరత్న ఇచ్చింది. ఎవరికైనా భారతరత్న ఇచ్చి బిరుదు ఇచ్చి గౌరవిస్తున్నామని చెప్పంటే వాళ్ళ ఆలోచన విధానాన్ని మనం అమలు చేస్తామని చెప్పారు. చౌదరి చరణ్ సింగ్ భారతరత్న ఇచ్చిండ్రు, స్వామినాథన్ గారికి ఏదైతుందో భారతరత్న ఇచ్చిండ్రు. మరి ఆలోచన విధానాన్ని అమలు చేయడానికి మాత్రం ఏదైతుందో ఇలా భారతీయ జనతా పార్టీ మోడీ గారికి ధైర్యం రావటం లేదా? మొత్తం దేశమంతా రైతాంగం ఒకటే నిలదీస్తుండ్రు, మీరు ప్రకటించే కనీస మద్దతు ధరకు ఏదైతున్నదో చట్టబద్ధత కల్పించండి. మీరు ఏ విధంగా బడా పెట్టుబడిదారు వ్యాపారస్తులు ఆదుకోవటానికి కొరకు ఏదైతుందో లక్షల కోట్ల రుణమాఫీ చేసిందే. అదానీ అంబానీ లాంటి వాళ్ళకి ఏదైతుందో ఎన్పిఏ అకౌంట్ అని చెప్పని, నాన్ ప్రొడక్టివిటీ అకౌంట్ అంటే వాళ్ళు ఏదైతే ఈ అప్పు తీర్చలేరు అని చెప్పని ఆ అప్పును పూర్తిగా లక్షల కోట్ల అప్పు మాఫీ చేసింది వాళ్ళకి. మరి పెద్ద పెట్టుబడిదారులకు వ్యాపారస్తులు లక్షల కోట్లు అప్పు మాఫీ చేసినప్పుడు రైతుకు ఏదైతే 1,00,000 రూపాయలు మాఫీ చేయరాదే, చేయాలా చేయదా చెప్పన్నా? అది ఏమంటే రైతుకు అప్పు మాఫీ చేస్తే సోమరిపోతాడు, రైతుకు అప్పు మాఫీ చేస్తే సోమరిపోతాడు. మరి అదే అదాని అంబానీ లాంటి వాడికి అప్పు మాఫీ చేస్తే వాడు సోమరిపోతు కాడానే? ఇది ఎక్కడ నిర్వచనం అంటే, ఇది ఎక్కడ నిర్వచనం అని చెప్పంటూ నేను. వాళ్ళు ఏనాడైనా రైతాంగానికి అండగా నిలవాలంటే నేను ప్రజా జీవితంలో చెప్పండి 4 దశాబ్దాలకు వెళ్ళి ఉన్నానే. నాకు ఆనాటి నుండి ఈనాటి వరకు అండగా నిలిచేది గ్రామీణ ప్రాంతం, రైతాంగం, రైతు కూలీలు, దళితులు, బలహీన వర్గాలని చెప్పండి. నాది ఒకటే లక్ష్యం, గ్రామీణ ప్రాంతానికి అండగా నిలవాలి, రైతాంగానికి అండగా నిలవాలి, కుల వృత్తులకు అండగా నిలవాలని చెప్పండి. కుల వృత్తులపై ఆధారపడేటువంటి యొక్క మత్స్య కార్మికులు ముదిరాజులే కానీ గంగపుత్రులే కానీ, కుల వృత్తులపై ఆధారపడే గీతా కార్మికులే కానివ్వండి కాక చెప్పండి.
ఇవాళ రైతుకు కులం లేదు, వ్యవసాయంపై ఆధారపడే ప్రతి వాడు రైతే అని చెప్పంటున్నాను. రైతు కూలీ బాగుండాలి. ఇవాళ ఏదైతుందో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టిన మా గంగన్న ఏదైతుందో సర్పంచ్గా 5 సంవత్సరాల కాలం గ్రామం లోపల వైకుంఠ ధామాలు కట్టిండు, డంపింగ్ యార్డు కట్టిండు, హరితహారం మొక్కలు నాటిండు, గ్రామ పంచాయతీ భవన నిర్మాణాలు కడతా అని చెప్పి అన్నాడు. ఇవన్నీ ఎడికలు చేసిండే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పి అంటున్నా. ఈ నావే ఎడురోడు దొరగారు ఇయ్యలే, మీ దొరికింది అనుకున్నావా ఏంది? రాష్ట్ర ప్రభుత్వం రాలేదు నాయన అంటూ నేను. కేంద్ర ప్రభుత్వం సోనియా గాంధీ గారు ఏదైతుందో గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కూలీలకు ఉపాధి కల్పించాలి, కనీసం 100 రోజులు పని కల్పించిన భావంతో ప్రవేశపెట్టిన కార్యక్రమం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఇది ఎవరు అడుగు చెప్పంటున్నాయి. గ్రామీణ ప్రాంతంలో చేపట్టబడుతున్న ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంతోనే అవన్నీ అమలు చేయబడ్డాయి జరిగింది. మరి ఇంత పెద్ద కార్యక్రమానికి నిధులు అయితే చేస్తే గత సంవత్సరం 72,000 కోట్లు బడ్జెట్ కేటాయింపు ఉంటే జాతీయ స్థాయిలో కేంద్రం ఈసారి దాన్ని కుదించి 60,000 కోట్ల పట్టుకొచ్చింది. నీ కాంగ్రెస్ మీద కోపం ఉంటూ ఉండనివా? గరీబులకు పట్టెడు అన్నం పెట్టేటువంటి ఒక కార్యక్రమం ఎందుకు కోపం అని చెప్పంటు నేను. మోడీ గారు JAGTIAL కస్తులు సంతోషం అని చెప్పంటు నేను. నువ్వేదైతే ఈ రైతాంగం గురించి మాట్లాడు, రైతు కూలీ గురించి మాట్లాడు, నిరుద్యోగ యువత గురించి మాట్లాడు చెప్పంటు నేను. ప్రతి సంవత్సరం ఏదైతుందో 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానడయా. సమాజంలో ఏంటన్నా నిరుద్యోగ ఇవ్వాలంటే మళ్ళీ అదే మస్కట్ దుబాయ్ బతుకులు అనే లేదే మన. ఇవాళ మోరపల్లి కాదు, ఏ గ్రామాన్ని తీసుకోవే, మన దానిలో 10% ఏదైతుందో అదే గల్ఫ్ పై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నామని చెప్పంటున్నా. గల్ఫ్కి ఎందుకు పోతున్నావు? దేశం కానీ దేశం పోతున్నావు, కట్టుకున్న భార్యను వదిలిపోతున్నావు, కన్న పిల్లలు వదిలిపోతున్నావు, ఎందుకు పోతున్నావు నువ్వు? బతుకు తెరువు లేక అని చెప్పంటున్నాయి. స్థానికంగానే బతుకు తెరువు ఉంటే నువ్వు భార్య పిల్లలు వదిలిపెట్టి పోతావు ఎవడన్నా? సంవత్సరాన్ని 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాడు, 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాడు. కానీ ఏవయ్యా వాడికి ఈ పార్టీ అప్పుడే మాకు సంబంధం లేదు. నిన్నటి దాకా ఏదైతుందో నువ్వు కారు గుర్తు కోటైతే ఇల్లు ఇస్తా నేను, మాకు అద్దురా, నీ దయ నాకు ఓటెయ్యి. కానీ నాకు ఓటేసేంత మాత్రం నీకు ఇల్లుంటే ఇంక ఇల్లు కట్టియ్యా. నేను అవే రాము బిడాత నీకు ఓటేసిన నీకు ఇన్ని సేవ చేస్తున్నా, నాకు ఒక ఇల్లు ఇయ్యమంటే రాదు బిడ్డ అంటున్నా. నీకు ఇల్లుంది రాదు నీకు. ఇల్లు లేనోళ్ళు ఎవరైనా కానీ చెప్పంటున్నా వాళ్ళు దళితులు 1 లక్ష ఎక్కువ ఇస్తా. ఈ నవే గంగాల బొల్ల గంగానా సాటుకుంటావు.
దళితులకు 1,00,000 రూపాయలు ఎక్కిస్తాం.
ఎస్సీలకు 1 లక్ష ఎక్కువ ఇస్తా. రాజేందర్ కోపానికి వచ్చే వాయింత నువ్వు. మనకు 5 లక్షలు, వాళ్ళకు 1 లక్ష ఎక్కువ. ఎందుకంటే గరీబులు మనకాడ గరీబుల భావనతో 1 లక్ష ఎక్కువ ఇస్తా అంటున్నాను.
మీరు పేదోళ్ళు 3 లక్షలు కాగితం ఇచ్చింది కదా, వారు నిజంగా నీళ్ళు లేకుండా దాన్ని కుడతాం. నాకు కోపం లేదు రాజేందర్. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల మీరు ఎవరికి 3 లక్షల కాగితం ఇప్పించిండో వాళ్ళకి నిజంగా ఇల్లు లేకుండా వెరిఫై చేస్తా. ఇల్లు లేకుండా 3కి ఇంకా 2 కలిపి 5 లక్షలు ఇస్తా పోని చెప్పండి. ఎన్నైనా కానీ అంటున్నా, ఎన్నైనా కానీ అంటున్నా నేను. 3 రూపాయల బాబు ఒడ్డులు ఎప్పుడు రాగానే మాకు ఇల్లు వస్తారా ఇల్లు వస్తారా రాదా చెప్పు అందరికి చెప్పంటున్నా. నీకు 2 నెలల పోయి అందరికి ఇల్లు మంజూరు ఇస్తా. దేవుందే అదృష్టం బాగుండే ఎంపీ గెలుస్తా.
సార్
నా అదృష్టం బాగాలేకుండా అది నాది బాధ్యత. నాకు అదృష్టం గీత సక్కలు ఇప్పుడు మీరేం చేస్తారు?
ఏ సారీ సార్, వస్తారు తప్పనిసరి.
నా గీత చక్కగా ఉంటే నేను వస్తా, కానీ నా గీత ఎట్లున్నా కానీ ఇస్తుందో మీకు అందరికి ఇండ్లు లేని వాళ్ళకి అందరికి ఇండ్లు కట్టించే బాధ్యత నాది, నేను చెప్పంటా చెప్పండి. నాకు ఆనాటి నుండి ఈనాటి వరకు ఎన్నికల్లో గెలిచి రోడ్ల కంటగా నిలిచి మోరపల్లి గ్రామం చెప్పా. ఎప్పుడు గర్వంగా చెప్పుకుంటా, ఎప్పుడు గర్వంగా చెప్పుకుంటా మోరపల్లి అని చెప్పాను నేను. నేను 89, 94 మధ్య కూడా పశువుల ఆసుపత్రి మంజూరు చేసే అవకాశం వస్తే ఒకటే చెప్పి నేను, లింగాన్ని ఉన్నాడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ, ఎప్పుడు నాకు ఇట్లా సూత్ర కావాలి వస్తాడు అన్నట్టు ఇక్కడ అన్నమాన్ని నిలబెడతా నిలబెడతా అని చెప్పాను. ఒక వస్తే చెప్పంటున్నా నేను మోరపల్లికి చేస్తా అని చెప్పి చేసిన చెప్పి మోరపల్లి రోడ్డు సౌకర్యాన్ని కల్పించే అవకాశం వచ్చింది. మీరు ఎట్టంటే రోడ్డు పరిశ్రమ చెప్పండి. ఇప్పుడు కూడా చెప్పంటున్నా, ఇంకా అవసరం వస్తే బైపాస్ కూడా ఏర్పాటు చేస్తాం, మీకు ఎవ్వరికి భారం పడకుండా నేను ఏర్పాటు చేస్తాను. ఇలా పోర్మల్ల రోడ్ ఏదైతుందో దాన్ని మంచి చేస్తా, అప్పుడు వేసుకున్న దాన్ని ఇంకా ఏదన్నా కానీ చెప్పండి చేస్తున్న బాధ్యత. నాకు అవకాశం వస్తే ఏముంది కోసకొచ్చి నేను నాకు 70, 73 ఏళ్ళు వచ్చింది, మళ్ళీ పోటీ చేయ ఏదైతే ఈ ఒక్కసారి అవకాశం వస్తే అది పార్లమెంట్కి ఇంకో దానికి చేయ, ఇది కూడా చెప్తున్నాను. అవకాశం వస్తే అది కూడా చెప్పంటారు పార్లమెంటు. ఏది ఉన్నాక నాకు ఇన్నేళ్ళు, నాకు 40 ఏళ్ళు నా పేరు నిలబెట్టిందే, 40 ఏళ్ళ ప్రజా జీవితంలో రాజకీయ అవకాశం కల్పించిండ్రు. నా జీవితానికి ఇంతకంటే ఏం కావాలని చెప్పంటున్నాను. ఏమున్నా చెప్పంటు నేను. గ్రామీణ ప్రాంతం రైతాంగం, రైతు కూలీలు, దళితులు, బలహీన వర్గాలు, మా మహిళలు, ఆడబిడ్డలు, అల్పసంఖ్యాక వర్గాలు, నేను మీ సౌకర్యాలు పూర్తి స్థాయిలో కల్పింపజేయడం నా బాధ్యత భావిస్తాను చెప్పండి. ఇవాళ మిత్రుడు రాజేందర్ MPTC మధ్యలో గుండూలు అలిగిండు, ఈ గంగాని ఈయన గుండూలు అలిగిండు, నేను తక్కువ తిన్నానని చెప్పండి. అయినా కానీ వాళ్ళు చెప్తున్నాను నేను, అది ఏదైనా కానీ ఇవాళ ఏదైతుందో మళ్ళీ జీవన్ రెడ్డి ఆపదలో ఉన్నాడు, జీవన్ రెడ్డి ఆపదలో ఉన్నాడు, ఆపదలో ఉన్నాడు మనోడు అని ఒక భావనతో మీరు ఇంతమంది నాకు అండగా నిలవడానికి వచ్చినట్టు ఇంతకన్నా అదృష్టం ఏం కావాలి? ఇంతకన్నా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.